మాయాజాలాలతో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఆ అమరావతిని కట్టలేక ఘోర వైఫల్యం చెందాడు. ఇన్ని వైఫల్యాలతో పాటు కొడుకు ఎట్టాగా పనికి రాకుండా పోయాడు. దత్తకొడుకన్నా పనికొస్తాడు అనుకుంటే దత్తకొడుకు సినిమాల్లోకి వెళ్ళిపోయాడు. ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు అని మనం ఎవరినైనా అడిగితే సినిమా షూటింగ్లో ఉన్నాడు, లేదా సినిమా ప్రమోషన్లో ఉన్నాడు, లేదా తీయబోయే సినిమాకు సంబంధించిన చర్చల్లో ఉన్నాడు. పరిపాలన ఎవరు చేస్తున్నారు? గాలికి వదిలేశారు. ఆ ప్రశ్న మేము ఈ 12 నెలల కాలంలో అడుగుతున్నామని, లేని ఒక కాశీ మజిలీ కథల లాంటి లిక్కర్ స్కామ్ అని పేరు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధానమైన నాయకులను జైల్లో పెట్టడానికి కథలల్లారు. మీరు బాగా గమనిస్తే అమరావతిలో 40,000 ఎకరాలు కొత్తగా తీసుకుంటానంటే ప్రజలు తిరుగుబాటు చేశారు. చంద్రబాబు నాయుడు తాను చేయాలనుకుంటున్న అమరావతి నిర్మాణంలో ఘోర వైఫల్యం చెందాడు. ఆనాడు ఎన్టీఆర్ని గద్దె దింపి లక్ష్మీ పార్వతి గారిని ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు బూచిగా చూపించి తనకే మాత్రము అర్హత లేకుండా ముఖ్యమంత్రి స్థానంలోకి ఎక్కి కూర్చున్నాడో ఆనాడు మొదలెట్టిన కుట్ర, అంటే పత్రిక ఆధారితమైన కుట్ర, మీడియా ఆధారితమైన కుట్ర, లేని అభూత కల్పనలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ఆనాడు ఎన్టీఆర్ యొక్క వ్యక్తిత్వ హననం ఏ విధంగా అయితే జరిగిందో ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వ హననానికి అదే నాయకుడు, సారీ ప్రతి నాయకుడిగా చంద్రబాబు నాయుడు ప్రయత్నాల మీద ప్రయత్నాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని మరక వేయాలని. ఎన్టీఆర్ అవమాన భారాన్ని తట్టుకోలేక, వయసు పెద్దదైపోయింది, ఓ మహానటుడు, తను పట్టుకున్న పార్టీ, తన అధికారంలోకి వచ్చిన పార్టీ, ఏ మాత్రం సంబంధం లేని నారా ఖర్జూర నాయుడు గారి కుమారుడైన చంద్రబాబు నాయుడు గారు నందమూరి వారసులకు సంబంధించిన పార్టీని తీసుకొని వెళ్ళిపోయి ఈ రోజు వరకు ఆ పార్టీకి తాను అధ్యక్షుడిగా ఉంటే ఆ రోజు ఎన్టీఆర్ గగ్గోలు పెడితే ఆ ఎన్టీఆర్ మాటను కూడా చలనీయకుండా చేసిన చంద్రబాబు నాయుడు ఈ రోజున వైఎస్ఆర్ గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఓ బలహీన వర్గాలకు, దళితులకు, మైనార్టీలకు, పేదలైన కమ్మాలకు, రెడ్లకు, బ్రాహ్మణులకు అందరికీ సమానమైన న్యాయం చేస్తున్నాడు. ఈ పిల్లగాడిని ఎలా ఆపాలో తెలియక బమ్మిని చేసే కార్యక్రమం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతులు జోడించి వినమ్రంగా వేడుకుంటున్నాం, నిజాలు పరిశీలించమని అడుగుతున్నాం. 11 కోట్ల రూపాయలు 11 కోట్ల రూపాయలు ఫామ్ హౌస్లో దొరికినవి రాజ్ కసిరెడ్డి అని చెప్పారు. ఆంధ్రజ్యోతి, ఈనాడు, తెలుగుదేశం మీడియా చెప్పింది. రాజ్ కసిరెడ్డివా కాదా, రాజ్ కసిరెడ్డి మద్యం ఈ పనుల్లో చేశాడా లేదా, ఆయన పాత్ర ఏమిటి అనే దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం సంబంధం లేదు. నేను దాని గురించి మాట్లాడట్లేదు. రాజ్ కసిరెడ్డి వాదనను గురించి రాష్ట్ర ప్రజలకు చెబుతున్నాను. రాజ్ కసిరెడ్డి వాదన ఏమిటంటే, ఫామ్ హౌస్లో దొరికిన 11 కోట్ల రూపాయల డబ్బులను దయచేసి డిపాజిట్ చేస్తే బ్యాంకులలో మిగతా డబ్బులతో వాటిని కలపొద్దు అని చెప్పాడు. రాష్ట్ర ప్రజలారా, విజ్ఞులారా, మేధావులారా, పత్రికేయుల ప్రముఖులారా, మీడియా సోదరులారా, ఆలోచించమని చెప్పి అడుగుతుంది వైఎస్ఆర్సీపీ. ఆ డబ్బులు కలపద్దు, అఫిడవిట్ వేశాడు కోర్టులో. ఇంకా పైగా ఏమడిగాడు రాజ్ కసిరెడ్డి? ఆ నోట్ల మీద ఉన్న నంబర్లను 2024 ఎన్నికల తదుపరి ముద్రించబడినవా, 2024 ఎన్నికలకు ముందు ముద్రించబడినవా కూడా తెలుసుకోవాలి కదా. అవి నా డబ్బులే అన్నప్పుడు, ఆ డబ్బులు కొత్తవైనప్పుడు ఆ డబ్బులు ఏదో ఒక బ్యాంకులో నుంచి విత్డ్రా చేసే ఉంటారు కదా, ఆ బ్యాంకు వివరాలన్నీ కూడా బయటకు వస్తాయి కదా. ఆ ఫలానా నంబరు, ఆ నోట్ల కట్టల మీద ఉన్న నంబరు ఏ బ్యాంకు నుంచి విత్డ్రా చేసినవో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి కదా అని రాజ్ కసిరెడ్డి కోర్టులో తన వాదనల్ని ఫైల్ చేశాడు. జడ్జి గారు ఏసీబీ కోర్టు చాలా న్యాయసమ్మతంగా తీసుకుని, మీరు ఎట్టి పరిస్థితుల్లో దొరికిన డబ్బులను మీరు డిపాజిట్ చేయొద్దు, చేస్తే వాటిని విడిగా పెట్టమని చెప్పింది. ఏ బాక్సుల్లో డబ్బులు దొరికినవో ఆ డబ్బుల వరకు, ఆ నోట్ల కట్ల వరకు మనీలో అన్ని డబ్బులతో కలపద్దు, ఈ డబ్బుల వరకు విడిగా పెట్టమని చెప్పింది. విచారణకు వచ్చిన అధికారి ఏసీబీ కోర్టులో న్యాయమూర్తి గారు చెప్పిన మాటకు మేము ఇప్పటికే డిపాజిట్ చేసాము అని చెప్పాడు. ఇది క్రైమ్ స్టోరీ అని ముందే చెప్పాను కదా. పూరి జగన్నాథ్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాగా క్రైమ్ స్టోరీలు రాసే రచయితలు కూడా, దర్శకులు కూడా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, ఈనాడు, ఆంధ్రజ్యోతిలు రాసే రచనల ముందు తల తూగలేకపోతున్నారండి.
అసలు ఈ స్టోరీలు మనం ఇది వినే కొద్దీ, చెప్పే కొద్దీ, ఫలానా డబ్బులు నీది అని చెప్పేటప్పుడు ఆ డబ్బులు నేను ఎక్కడి నుంచి విత్డ్రా చేశాను, ఏ బ్యాంకులో నుంచి విత్డ్రా చేశాను, ఆ సీరియల్ నెంబరు ఆ బ్యాంకులో నమోదు అవుతుందా లేదా? ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పండి, చంద్రబాబు నాయుడు చెప్పండి. ఎందుకు నీ సిట్ బృందం ఆ డబ్బులు ఎక్కడ డిపాజిట్ చేశారు, ఏ బ్యాంకులో చెప్పారో వాటికి సంబంధించిన రిసిప్ట్ ఇవ్వమని అడుగుతుంది కోర్టు. బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఏ బ్యాంకులో డిపాజిట్ చేశారు, ఏ బ్యాంకులో పెట్టారో ఆ బ్యాంకుకు సంబంధించిన రిసిప్ట్ ఇవ్వమంటే ఆ అధికారి నిన్న ఉదయం నుంచి కోర్టులోకి వెళ్ళి, నిన్న ఉదయం కోర్టులో నుంచి వెళ్ళిపోయి ఈ రోజు వరకు కోర్టుకు హాజరు కాలేదు. రాష్ట్ర ప్రజలారా, బాధ్యత కలిగిన ప్రజలారా, ఆనాడు ఎన్టీఆర్ని ఏ విధంగా అయితే కుట్రబన్ని చంద్రబాబు నాయుడు గద్దె దింపి తానే శాశ్వతంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేతగా ఉండటానికి చేసిన కుట్రలలో కొన్ని కుట్రలు ఈ రోజున స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద చేయటానికి తెరలేపాడు. ఖచ్చితంగా ఇది కుట్ర. నిజంగానే రాజకసిరెడ్డికి సంబంధించిన డబ్బులైతే రాజకసిరెడ్డి చెప్పిన వాదనలు అంగీకరించిన ఏసీబీ కోర్టు చెప్పినట్లుగా ఆ డబ్బులు ఎక్కడున్నాయో, ఏ బ్యాంకులో ఉన్నాయో వాటిని సపరేట్గా పెట్టమని చెప్పింది ఏసీబీ కోర్టు. పెట్టారా అని అడుగుతున్నాం మేము కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ హయాంలో నడుస్తున్న సిట్ అధికారులను మీరు ఆ డబ్బులను ప్రత్యేకంగా పెట్టారా, ఏ బ్యాంకులో డిపాజిట్ చేశారో వివరాలు దయచేసి రాష్ట్ర ప్రజలకు చెప్పమని అడుగుతుంది వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే ఆ రాజకసిరెడ్డిని మాకు లింక్ చేసి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ చేసి మీరు పదే పదే చేస్తున్న ఈ దుష్ట పన్నాగాలు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలనే మా ప్రయత్నం. రాజకసిరెడ్డి లిక్కర్ స్కామ్లో ఇరుక్కొనుంటే, తప్పు చేస్తుంటే న్యాయబద్ధంగా ఏ శిక్షలు వేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ మాత్రం సంబంధం లేదు, ఉండటానికే వీలు లేదు. కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద కుట్ర జరుగుతుంది, ఆ నాయకుడికి లింక్ చేసి రాజకసిరెడ్డి పేరుని మీరు వాడుతున్నారు కాబట్టి మేము అభ్యంతరం పెడుతున్నాం. రాజకసిరెడ్డి వాదనలను మీరు వినాలి, ఏసీబీ కోర్టుకు వివరాలు చెప్పమని డిమాండ్ చేస్తున్నాం. అక్కడ దొరికారండి దొంగల ముఠ, ఎక్కడో చోట దొరుకుతారు కానీ బాగా ప్లాన్ చేసి పకడ్బందీగా ప్లాన్ చేసిన దొంగలు ఏదో ఒక క్లూ వదిలినట్టు ఆ డబ్బులు రాజకేశ్ రెడ్డి ఫలానా ఫామ్ హౌస్ ఓనరు రాజకేశ్ రెడ్డి ఇద్దరు స్నేహితులు కాబట్టి అక్కడ దాచిపెట్టుకున్నాడని చెప్తే, ఆయన తెల్లారేసరికి రాజకేశ్ రెడ్డి ఏమన్నాడు, ఆ డబ్బులు నాయే అయితే ఆ డబ్బులు నేను దాచిపెట్టి ఉంటే ఆ డబ్బులు సపరేట్గా పెట్టండి, ఆ ప్రింటెడ్ నంబర్లన్నీ జాగ్రత్తగా ఉంచండి, నేను ఎక్కడి నుంచి తెచ్చానో అవన్నీ ప్రూవ్ చేద్దురుగోనని చెప్పాడు. ఎందుకు పారిపోయింది ప్రభుత్వం? సిట్ అధికారులు ఇక్కడ ఘోర వైఫల్యం చెందింది సిట్టు. మీరు తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారు, తస్మత్ జాగ్రత్త అని చెప్పి అంటున్నాం సిట్ అధికారులకు.
ఆ ఫామ్ హౌస్లో ఫోటోగ్రఫీ చేయమని కరెన్సీని ఆ సులోచన ఫామ్ హౌస్ యజమానులను బెదిరించి అరుణ్ అనే వ్యక్తితో తప్పుడు వాంగ్మూలం చెప్పించుకొని, అంటే పాత్రలు పాత్రదాలు ఎన్టీఆర్ని దింపటానికి రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు గారు, యనమల రామకృష్ణుడు గారు తదితర ఒక సమూహం అంతా ఏ విధంగా అయితే ఒక ప్లాన్డ్ ఆర్గనైజ్డ్ కుట్రని, చంద్రబాబు నాయుడు యొక్క కుట్రలు ఎప్పుడు కూడా యాదృచ్ఛికంగా జరిగినట్టుండవు, అకస్మాత్తుగా ఉండవు. ఒక పకడ్బందీ ప్లాన్తో ఒక అనూహ్యమైనటువంటి ప్రజలను మభ్యపెట్టడానికి కావాల్సిన యంత్రాంగం మంత్రాంగం అంతా వాడతాడు. దానిలో నుంచి అరుణ్ అనే వ్యక్తిని అక్కడ ఫామ్ హౌస్లో తప్పుడు వాగ్మూలం ఇప్పించుకొని ఈయన వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లించే కార్యక్రమానికి వాడుకున్న మాట నిజమా కాదా? ఇప్పుడు మేము అడుగుతున్నాం, ఆ 11 కోట్ల రూపాయల డబ్బుల వ్యవహారాన్ని డైవర్ట్ చేయడానికి మళ్ళీ కొత్త క్రైమ్ స్టోరీ వచ్చింది. అర్థమవుతుంది కదండి? అక్కడ దొరికారు, దానిలో నుంచి ఇప్పుడు బయటికి రావాలి. ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళీ ప్రజల యొక్క మనసుని, మళ్ళీ ప్రజల యొక్క దృష్టిని మార్చాలి, మళ్ళీ ఒక గందరగోళమైన పరిస్థితిని ఏర్పాటు చేయాలి. దాంట్లో నుంచి పుట్టినట్టు వెంకటేష్ నాయుడు. ఈ వెంకటేష్ నాయుడు డబ్బులు లెక్క పెడుతున్నట్టుగా ఒక వీడియో వాళ్ళ మీడియాలో రిలీజ్ చేశారు. మంచిది. ఆ వీడియోలో 2000 రూపాయల నోట్లు కూడా ఉన్నాయి. నేనేం అడగట్లా, రాష్ట్ర ప్రజలారా, మేధావులారా, మీడియా మిత్రులారా, అధిపతులారా, పరిశీలకులారా, ఆయా టీవీ డిబేట్లో కూర్చొని బాగా బ్రహ్మాండంగా విశ్లేషించే విశ్లేషకులారా, 2000 రూపాయల నోట్లు ఈ రాష్ట్రంలోకి ప్రవేశించింది ఎప్పుడు, వెనక్కి తీసుకుంది ఎప్పుడు? 2000 రూపాయల నోట్లు ఈ రాష్ట్రంలోకి ప్రవేశించింది 2013 సంవత్సరంలో. సరిగ్గా 10 సంవత్సరాల తర్వాత 2000 రూపాయల నోట్లను వెనక్కి తీసుకున్నారు. ఈ వెంకటేష్ నాయుడు లెక్క పెడుతున్నట్టుగా చూపించిన నోట్ల కట్టలలో 2000 రూపాయల నోట్ల కట్ట కూడా ఉంది. అంటే ఇప్పుడు డిమానిటైజేషన్కు ముందు 2000 రూపాయల నోటు లేదు, అంటే 2013కు ముందు 2000 రూపాయల నోటు లేదు. 2013 నుంచి 2023 మధ్యలో 2000 రూపాయల నోటు ఉంది. ఈ 2013 నుంచి 2023, 2013 నుంచి 14 రాష్ట్రాన్ని పరిపాలించింది ఎవరు? తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. 19 నుంచి 24 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. 23లోనే 2000 రూపాయల నోట్లను కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంది. ఎవరి దగ్గర ఉన్న 2000 రూపాయల నోట్లైనా వెనక్కి తీసేసుకుంది. ఒకవేళ అది 2023 తర్వాత కనుక ఆ డబ్బులు ఈ వెంకటేష్ నాయుడు లెక్క పెట్టుంటే ఆ 2000 రూపాయల నోట్ల కట్టలు నోట్ల మధ్యలో ఎందుకున్నాయి అని అడుగుతుంది వైఎస్ఆర్సీపీ. ఇక్కడ వెంకటేష్ నాయుడు తప్పు చేశాడా? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు వచ్చినవి? ఆ డబ్బులు నిజంగానే వెంకటేష్ నాయుడువా? ఆయన క్రైమ్ చేశాడా? ఆయన నేరం చేశాడా? అది మా వాదం కాదు, మాకు సంబంధం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం సంబంధం లేదు. వెంకటేష్ నాయుడు అనేవాడు ఏ పార్టీకి సంబంధించిన వాడు అనే దానిలో మీరు 2 రోజుల నుంచి ఈనాడు ఆంధ్రజ్యోతిలలో చాలా ప్రముఖంగా ఆ వెంకటేష్ నాయుడును మాకు జతకలుపుతూ వైఎస్ఆర్సీపీతో ఆయనకు సంబంధాలు ఉన్నాయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాడేనని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత అనుంగ శిష్యుడని, భాస్కర్ రెడ్డి ఆంతరంగికుడని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలను ఈయనే చూశాడని మీరు ఒక అభియోగం మోపారు. దానికి ఆధారంగా ఒక ఫోటోను విడుదల చేశారు. అది మార్ఫింగ్ ఫోటోనా, తలకాయ తీసి తలకాయ పెట్టారా, మీరు ఏం చేశారో నాకు తెలియదు. అది విచారణ అధికారులే విచారించాలా. మరి ఇప్పుడు ఈ ఫోటో ఏమిటి? రాష్ట్ర ప్రజలు చూడండి. ఈ వెంకటేష్ నాయుడు 2024లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తదుపరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో దిగిన ఫోటో. ఈయన ఏ పార్టీ వాడు? అది వదిలేద్దాం. షాడో ముఖ్యమంత్రి గారైన నారా లోకేష్ గారితో అదే వెంకటేష్ నాయుడు దిగిన ఫోటో. ఈయన ఏ పార్టీ వాడు? ముఖ్యమంత్రితో దిగాడండి, షాడో ముఖ్యమంత్రి గారితో దిగాడు. ముఖ్యమంత్రి గారికి సన్మానం. అయ్యా మళ్ళీ డూప్లికేట్ అనుకుంటారేమో, మార్ఫింగ్ అనుకుంటారో, షాల్వా సేమ్ టు సేమ్ ఇదే షాల్వా. ముఖ్యమంత్రి బావమరిది గారు, సినిమా యాక్టర్ గారు, ఎన్టీఆర్ గారు కుమారుడు, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారితో దిగిన ఫోటో. సరే, అదే ఈ వెంకటేష్ నాయుడు బాలకృష్ణ గారి రెండవ అల్లుడు, గీతం సంస్థ అధినేత, విశాఖపట్నం ఎంపీ, స్వయానా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రికి అత్యంత సమీప బంధువు ఈ ఎంపీ గారితో ఫోటో. ఒక ఎంపీ గారితో కాదు, ప్రస్తుత కేంద్ర మంత్రి గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారితో ఫోటో.
వాళ్ళ మిత్ర బృందం అంతా దిగారు. నారా లోకేష్ గారితో ఒక ఫోటో కాదు, ఒక సందర్భం కాదు, రెండు సందర్భాల్లో ఉన్నాయి. అంటే ఈయన అనుకున్నప్పుడల్లా కలిశాడు. ప్రస్తుత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి కుమారుడు, ముఖ్యమంత్రి గారి కన్నా ఎక్కువ అధికారం చెలాయిస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగ సృష్టికర్త నారా లోకేష్ గారు ఈ నాయుడు గారిని ఎప్పుడంటే అప్పుడు కలిశాడు, ఎక్కడంటే అక్కడ కలిశాడు. మేమేదో ఉగాది ఫంక్షన్లో ఉగాది జరిగేటప్పుడు గుంపులో ఎవరో వస్తే ఆనాటి ముఖ్యమంత్రి గారికి ఆ జిల్లా వాస్తవుడిగా పరిచయం చేయడానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉంటే భాస్కర్ రెడ్డి గారికి అంటగట్టారు, ఈయన నోట్ల కట్టలు లెక్క పెడుతున్నట్టు. మరి ఇప్పుడు స్వయాన ముఖ్యమంత్రి గారితో ఉన్నాడు కదా, ఇప్పుడు ఆ డబ్బులని చంద్రబాబు నాయుడు అని మేము అంటున్నాం. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, పెమ్మసాని చంద్రశేఖర్ని, విశాఖపట్నం ఎంపీని సిట్ అధికారులు తక్షణమే విచారించాలి. సిట్ అధికారులు ఏ మాత్రం దీంట్లో వెనకంజ వేసినా ఇది మీ కాశీ మజిలీ కథలలో వికృతమైన పారాగ్రాఫ్గా మిగిలిపోతుంది. ఫోటో ఆధారితంగా మీరు నేరాన్ని ఆపాదిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండినప్పుడు ఒక సాధారణమైన పౌరుడిలాగా వచ్చి అతను ఫోటో దిగితే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ఫోటో దిగితే, ఆయన ఎక్కడో వీడియోలో లెక్క పెట్టిన కట్లన్నీ మాకు ఆపాదించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దోషించాలనే కార్యక్రమం జరుగుతుంది కదా. మరి ఈ రాష్ట్ర ప్రజలు ఇదంతా చూడమని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వినమ్రంగా, విధేయతతో, బాధ్యత కలిగిన ఓ రాజకీయ పార్టీగా మీరు ఓట్లేస్తే గెలిచి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు మీకు పథకాలు ఇచ్చాడు, నేనున్నానని ఆదుకున్నాడు. తనెక్కడ కూడా ఒక్కసారి కూడా ప్రజలను వదిలిపెట్టిన సందర్భమే లేదు. అలాంటి నాయకుణ్ణి ఆనాడు ఎన్టీఆర్ మీద ఏ విధంగా అయితే కుట్ర చేశాడో చంద్రబాబు నాయుడు, ఇదిగో ఈ విధమైన అభూత కల్పనలతో, లేని కథలతో సృష్టించి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇంకోటి, ఆ అబ్బాయి ఆ వెంకటేష్ నాయుడు తమన్నా భాటియాతో, సినిమా యాక్టర్తో కలిసి ఒక ప్రైవేటు విమానంతో వెళ్ళినట్టుగా ఈనాడు ఒక కథనం రాసింది. ఈ రోజున ఈనాడు రాసిన కథనం, ఆయన దర్జాల్లో ఉన్నాడని, దర్జాగా తిరుగుతున్నాడని, చార్టెడ్ ఫ్లైట్లో తిరుగుతున్నాడని అన్నారు. మంచిది, మేమేం కాదంట్లా, ఆయన ఎవరో, ఆయన ఎందుకు తిరుగుతున్నాడో, ఆ భాటియా ఎవరో మాకు సంబంధం లేదు. అయితే దీనిలో మేము మా అభ్యంతరం ఏమిటంటే, ఈయన భోగభాగ్యాలు అనుభవించడానికి మద్యం సొమ్ముతో జల్సాలు, ఈయన చార్టెడ్ ఫ్లైట్లో తిరిగే స్తోమత కేవలం మద్యం సొమ్ముతోనే చేస్తున్నాడని లేని మద్యం స్కామ్ను ఒకటి సృష్టించి ఆ వెంకటేష్ నాయుడిని వైసీపీకి అంటగట్టి ఆయనతో మమ్మల్ని జతకడుతున్నారు. మేము అడుగుతున్నాం, మరి ఈ టికెట్ ఎవరిదండి? అయ్యా కొద్దిగా జూమ్ చేయండి తమ్ముళ్ళు, బాగా జూమ్ చేయండి. టికెట్ వచ్చింది శోధనలో, పరిశోధనలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాకు నేను హ్యాట్సాప్ చెబుతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా విభాగం అహరహరం శ్రమిస్తుంది. దీనిలో ఎవడెవడు ఎంత కుట్ర చేస్తున్నాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా దోషం చేయాలని కుట్ర పన్నుతున్నారు, ఆ కుట్రలు ఛేదించడానికి రాత్రి పగలు కష్టపడుతున్న నా మీడియా సోదరులందరికీ నేను సలాం చేస్తున్నా, సెల్యూట్ చేస్తున్నా. ఈ టిక్కెట్ మధు క్రియేషన్స్ తమ్ముళ్ళు, మధు క్రియేషన్స్ బుక్ చేసింది. చార్టెడ్ ఫ్లైట్ యొక్క కాస్ట్ 17,86,225 రూపాయలు. హైదరాబాద్ నుంచి కోయంబత్తూర్, కోయంబత్తూర్ నుంచి హైదరాబాద్కు వచ్చింది. ఈ హైదరాబాద్ టు కోయంబత్తూర్, కోయంబత్తూర్ టు హైదరాబాద్ జరిగే ప్రయాణము ఈ మధు క్రియేషన్ ఎవరు మీరు గూగుల్ చేయండి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఆ క్రియేటివ్ సంస్థ ఎవరు, ఆ ప్రొడక్షన్ హౌస్ ఎవరు, ఆ నిర్మాత ఎవరు, ఆయన ఏ పార్టీకి సంబంధించిన వాడు, ఈ తేదీ ఎప్పుడు, ఇది 13/4/2025 నాడు బుక్ చేయబడింది. 13వ తారీఖు 4వ నెల ఏప్రిల్ 2025. ఎలక్షన్ వచ్చిన సంవత్సరం తర్వాత కూడా మద్యం డబ్బులతో ఇతను జల్సా చేస్తున్నాడని చెబుతుంది ఈనాడు. ఇక్కడ దయచేసి పాత్రికేయ మిత్రులు, కేస్ స్టడీ ఇది కేస్ స్టడీ. ఎన్టీఆర్ని ఏ విధంగా అయితే లక్ష్మీపార్వతికి ముడిపెట్టి లక్ష్మీపార్వతి రాజ్యాంగేతర శక్తిగా మారిపోయింది, మన పదవులకి లోపం వచ్చేసింది, ఇదిగో అది చేస్తుంది ఇది చేస్తుంది అని ఏ విధంగా అయితే ఒక అభూత కల్పన ఎన్టీఆర్ మీద సృష్టించాడో, 2025 ఏప్రిల్ సంవత్సరంలో మధు క్రియేషన్ అనే ఒక సినిమా సంస్థ ఓ ఫిలిం యాక్టర్ అయిన తమన్నా భాటియాకు ఆ వెంకటేష్ నాయుడు అని అతను కూర్చున్నారు. దానిలో ఇంకా కొంతమంది ఉండుంటారు తప్పనిసరిగా, ఆ ఫ్లైట్లో మిగతా వాళ్ళు కూడా ఉండుంటారు. వాళ్ళిద్దరే దిగిన ఫోటోని పెట్టారు. ఆ ఫోటో పెట్టడానికి కానీ, తమన్నా భాటియా వెంకటేష్ నాయుడు కూర్చున్నందుకు కానీ, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారనే దానికి కానీ, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు మాకు సంబంధం లేదు, అది మా ఆర్గ్యుమెంట్ కాదు. మా ఆర్గ్యుమెంట్ అల్లా ఆ వెంకటేష్ నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మీరెందుకు ముడి పెడుతున్నారని అడుగుతున్నాం. మాకే సంబంధం ఉంది దానిలో?
వెంకటేష్ నాయుడు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాడైతే నువ్వు చెప్పినట్టే మద్యం స్కామ్లో కోట్లాది కోట్ల రూపాయలు సంపాదించి ఉంటే నీ ప్రభుత్వంలో ఫోటోలు ఎందుకు దిగాడయా? నీ ముఖ్యమంత్రితో ఫోటోలు ఎందుకు దిగాడు? ముఖ్యమంత్రి కుమారుడు లోకేష్ గారితో ఎందుకు ఫోటోలు దిగాడు? కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో ఎందుకు ఫోటోలు దిగాడు? సినిమా షూటింగ్లకు వెళ్ళే ఫ్లైట్లలో సినిమా యాక్టర్తో కూర్చొని ఎవరో ఒక అతను దిగితే ఆ వ్యక్తిని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్ది ఆ వెంకటేష్ నాయుడికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ వెంకటేష్ నాయుడికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, ఆ వెంకటేష్ నాయుడికి ఎల్లైకి, వెంకటేష్ నాయుడు ప్రతి ఒక్కడికి లింకులు కలిపి ఏం సోద్యం చేద్దామనండి? సిగ్గులేని మీ ప్రభుత్వం, దారి దోపిడి దొంగల ముఠాల ప్రభుత్వం ఇది. ఈ రాష్ట్రంలో ఇసుకను దోచుకుంటున్న ప్రభుత్వం మీరు. ఈ రాష్ట్రంలో ఖనిజ సంపదను దోచుకుంటున్న దొంగల ప్రభుత్వం మీరు. ఈ రాష్ట్రంలోని గ్రానైట్ ఇండస్ట్రీని కుప్పకూల్చిన దొంగల ముఠా ప్రభుత్వం మీరు. ఈ రాష్ట్రంలో రేషన్ బియ్యంని నిలువునా దోచుకొని నియోజకవర్గాల వారీగా 35 లక్షలు 25 లక్షలు వసూలు చేస్తున్న దొంగల ముఠాలు మీరు. ఆ దోపిడిని, క్వార్జిని, సున్నపురాయిని దోచుకుని తింటూ ఆ దోపిడీ మొత్తాన్ని మభ్యపెట్టడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డుగా ఉన్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతిగా ఉన్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి అగ్రవర్ణాలకు చేయూతనిచ్చాడు, కాపు నేస్తం ఇచ్చాడు, ఈబీసీ నేస్తం ఇచ్చాడు కాబట్టి, ఇంటి పట్టా ఇచ్చాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి పరిపాలించడానికి వీల్లేదు, రాకూడదు, బెంగళూరుకి వెళ్ళిపోవాలా, మేమే దోచుకొని తినాలా అని. అయ్యా Chandrababu Naidu, Lokesh, Pawan Kalyan, so and so పచ్చదండు మొత్తాన్ని చెబుతున్నా, మళ్ళీ 2027లో ఎన్నికలు వచ్చినా, 29లో ఎన్నికలు వచ్చినా ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, బాగా ప్రతిరోజు గుర్తు చేసుకోండి. అలాగనే సిట్ అధికారులు ఎవరెవరైతే ఏ విధంగా అయితే మా పరువుల పైన, మా కుటుంబాల పైన, మా జీవితాల మీద దాడి చేస్తున్నారో, తెలుగుదేశం పార్టీ యొక్క జేబు సంస్థగా మారిపోయారో, తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన అధికారులుగా మారిపోయారో మీరందరూ చాలా జాగ్రత్త అని చెప్పి అడుగుతుంది. మీ న్యాయబద్ధమైన ఏ విచారణకు మేము అడ్డం కాదు, మీరు చేసే ప్రతి మంచి పనికి మేము ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేయాలని, జగన్మోహన్ రెడ్డికి పరువు నష్టం కలిగించాలని, జగన్మోహన్ రెడ్డి అడ్డు తొలగించుకోవాలని మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని మేము అడ్డుకునే ఉంటాం. ఏమండి, ఆ విమానం వీళ్ళు బుక్ చేశారు కదా, ఈ మధు క్రియేషన్ విమానం ఎవరిదో తెలుసండి? పరిశోధనలో తేలింది. మీ అందరికీ వార్త, ఫ్లాష్ వార్త. ఈ చార్టెడ్ ఫ్లైటు ప్రస్తుత బీజేపీ నాయకుడు, గతంలో Chandrababu Naidu right hand, CM రమేష్కి సంబంధించిన ఫ్లైటు.
బుక్ చేసిందేమో మధు క్రియేషన్స్, ప్రయాణించిందేమో తమన్నా భాటియా, వెంకటేష్ నాయుడు. బుక్ చేసింది మధు క్రియేషన్స్, విమానమేమో చంద్రబాబు నాయుడు గారి స్నేహితుడిది, ప్రయాణించిన వాళ్ళేమో చంద్రబాబు నాయుడు స్నేహితులు. దీనిలో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఏం సంబంధం ఉందండి? ఏం వాదనలండి ఇవి? ఇది కుట్రకు పరాకాష్ఠగా మేము చెబుతూ, మీరు 11 కోట్ల డబ్బులను ఎక్కడ పెట్టారో, ఎలా కలిపారో, ఏ విధంగా అయితే దాన్ని మాయ చేసి మసిపూడి మాయకాయ చేయటానికి ఈ వెంకటేష్ నాయుడు కుట్రని పైకి లేపారో, ఆ వీడియో ఏ సంవత్సరంలో తీశారు, ఏ ఇంట్లో తీశారు, వీడియో తీసింది ఎవరు, వెంకటేష్ నాయుడు లెక్క పెడుతున్న దగ్గర ఉన్నాడు కదా, వీడియో షూట్ చేసింది ఎవరు, వెనకాల నుంచి ఎర్ర చొక్కా ఒకటి వెళ్ళింది అతనెవరు, ఇవన్నీ విచారణ అధికారులు తక్షణమే తేల్చమని, పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితులలో ఈ విషయాల్లో లాగి మా మనోభావాలు దెబ్బతీయొద్దని, చాలా జాగ్రత్తగా స్టోరీలు కథలు మీరు స్టోరీలు కథలు రాయండి. ఎందుకంటే మీ చతురా విపుల లేదు కాబట్టి, ఈనాడు ఇప్పుడు చతురా విపులాలకు మించి పనిచేస్తుంది కాబట్టి మీ చతురా విపులాలు రాసుకోండి. కానీ మేము ఎన్టీఆర్ లాగా అమాయకంగా మీరు చేసే కుట్రలో బలి మాత్రం జగన్మోహన్ రెడ్డి కాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాగనే కొంతమంది ఢిల్లీ పెద్దలు కుట్రబన్ని ఏదో చేద్దామని ఆశపడితే ఆశపడిన వాళ్ళందరికీ దిమ్మతిరిగా షాక్ ఇచ్చాడు. 151 మంది ఎమ్మెల్యేలను సొంతగా గెలిపించుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. నేను ఇప్పటికీ చెబుతున్నా, రేపు చెబుతా, ఎల్లుండి చెబుతున్నా, ఆ పార్టీ ఎన్టీఆర్ కుటుంబానిది, నీది కాదు. నువ్వు ఎన్నాళ్ళున్నా నువ్వు అద్దె ముఖ్యమంత్రివే, నువ్వు ఎన్నాళ్ళున్నా నువ్వు అద్దె ప్రెసిడెంట్వే. నిజంగా నందమూరి వారసులు కూడా ఆలోచించాలి. మీ తాతయ్య గారు పెట్టిన పార్టీ, మీ నాన్నగారి పార్టీ, కజ్జోను నాయుడు గారు అబ్బాయి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షులుగా ఉన్నారు, వారి మనవడేమో ఇప్పుడు షాడో ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఎవరు లేరండి, మీరు ఉండరా? పురంధేశ్వరి గారు బీజేపీలో ఉంది. ఎక్కడని ఈ ప్రపంచంలో ఎక్కడ నీ ఘోరం ఉంటుందండి అసలు? అంటే ఎన్ని మాయల మరాఠీలు కథలు, కాశీమజుల కథలు, విపులాలు, అంటే క్రైమ్ స్టోరీలు ఎన్ని అల్లితే తనను కాని పార్టీని ఓన్ చేసుకుని ఎలా చేయగలుగుతాడంటే చంద్రబాబు నాయుడు మాత్రమే చేయగలుగుతాడు, ఎవ్వరు చేయలేరు. ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు ఇలా చేయలేడు. కేవలం నారా చంద్రబాబు నాయుడు మాత్రమే తనదను కాని రాజకీయాన్ని చేసి చూపిస్తున్నాడు. కేవలం తన దగ్గర ఉన్న మీడియా సంస్థలు, తన క్రైమ్ బుర్రతో.
కానీ దేవుడు గొప్పవాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం 50 సంవత్సరాలు మాత్రమే. కానీ చంద్రబాబు నాయుడు 77 ఏళ్ల వయసులో సాధించిన అనుభవం మొత్తాన్ని చంద్రబాబు నాయుడు యొక్క ప్రత్యర్థిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఢిల్లీ వాళ్ళ దగ్గర నుంచి కొంత, ఈరోజు చంద్రబాబు నాయుడు ద్వారా కొంత అపారమైన రాజకీయ జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాడు. మీ కుట్రల కుతంత్రాలను ఛేదించేవాడు ఒక్కడే, ఈ రాష్ట్ర ప్రజలు ఆదుకునేవాడు ఒక్కడే, ఈ రాష్ట్ర ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టేవాడు ఒక్కడే, ఈ రాష్ట్ర ప్రజలకు ఇల్లు కట్టించేవాడు ఒక్కడే, ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలను ఇంటికి డోర్ డెలివరీ చేపించే మొగ్గాడు ఒక్కడే, ఆయనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆపటం మీ వల్ల కాదని చెప్తూ, మేము ఎన్టీఆర్ కాదని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.